Nellore జిల్లా కోవూరు పంచాయతీ పరిధిలోని గుమ్మలదిబ్బ బీసీ కాలనీ రామాలయం వద్ద చేనేత కార్మికులకు తుఫాను సహాయం కింద సరుకులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ముందుగా రామాలయంలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం తుఫాను బాధితులకు ఇరవై ఐదు కేజీలు బియ్యం, కేజీ చక్కెర, నిత్యావసర సరుకులను నాయకులతో కలిసి లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తుఫాను బాధితులైన చేనేత కార్మికులకు సరుకులు అందజేయడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధి, సంక్షేమం చేస్తూ వెళ్తున్నారని తెలిపారు. రాబో రోజుల్లో డెబ్బై లక్షలతో చేనేత కార్మికులకు క్లస్టర్ ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. మంగళగిరి తరువాత కోవూరులోని చేనేత కార్మికులకు పెద్దపీట వేసేందుకు కృషి చేస్తానన్నారు. ప్రతిరోజు నేను గ్రీవెన్స్ నిర్వహిస్తూనే ప్రజల సమస్యలు తీరుస్తున్నానని తెలిపారు. మోంతా తుఫానులో ప్రజలకు మీరు ఎలా అండగా నిలిచారు, నేను మీకు అండగా నిలుస్తానని మాటిస్తున్నానని చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ మరియు జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పూల పడవల ఆదిలక్ష్మి, గుంటూరు శివకుమార్.
నీళ్ళు వెళ్ళాయి అని చెప్పి నాకు తెలపడం జరిగింది. దాని మీదట మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందేశాన్ని పంపించి ఆయనతో మాట్లాడి ఆ ద్వారా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎంతమంది చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా యాభై కేజీల బియ్యము, ఒక లీటర్ నూనె, ఒక కేజీ చక్కెర, ఒక కేజీ ఎర్రగడ్డలు, ఒక కేజీ ఉల్లగడ్డలు, ఒక కేజీ కందిపప్పు ఇవన్నీ కూడా ఇవ్వడం జ ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. ఇది ఒకటే కాకుండా మనం ఏ రోజు ఎక్కడ ఇబ్బంది పడుతున్నామో, ఏ నిమిషంలో ఎక్కడ ఇబ్బంది పడుతున్నామో అక్కడ మన ముఖ్యమంత్రి సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు చేసుకుంటూ వెళ్తున్నారు. మీ అందరికీ తెలుసు, రాష్ట్ర పరిస్థితి అస్తవ్యస్తంగా గత ప్రభుత్వం రూపాయి లేకుండా డబ్బులన్నీ ఖర్చు పెట్టేసి మనకి ఏమీ మిగిల్చకుండా ఏ దాంట్లో పట్టినా అసలు వీళ్ళు చెయ్యని పాపాలు లేవు. గ్రావెలెత్తారు, ఇసకెత్తారు, స్థలాలు ఆక్రమించారు, ఎన్ని పనులు చేశారంటే అన్ని పనులు చేశారు. ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఊడ్చిపెట్టేసి వెళ్ళిపోయారు. అట్లాంటి పరిస్థితిని సరిదిద్దుకుంటూ మన ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరికి ఏ ఏ ఇప్పుడు మీరే చూసారు, మొందా తుఫాన్ వచ్చిన తర్వాత రైతులకి ఎక్కడ ఇబ్బంది కలిగిందో అక్కడ రైతులకి ఆదుకున్నాం. ఎక్కడ మత్స్యకార సోదరులు ఇబ్బంది పడ్డారో వాళ్ళని ఆదుకున్నాం. ఎక్కడ చేనేత కార్మికులు ఇబ్బంది పడ్డారో వాళ్ళని ఆదుకున్నాం. అలే అదే అదే కాకుండా ఇరవై నాలుగు గంటలు ఆయన అధికారుల్ని, నాయకుల్ని సమన్వయపరుచుకొని ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా మనల్ని కాపాడగలిగారు. ఇటువంటి ఒక ముఖ్యమంత్రి మనకి ఉండడం మన అదృష్టంగా భావించాలి. మనం ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్ కింద మనమంతా పనిచేస్తున్నాం. వీళ్ళకి పని చేయని వాళ్ళకి, పని చేయడం తెలియని వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటారు. ప్రజలకి ఆల్రెడీ చూశారు, గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడన్నా ఒక్క రోడ్డు ఎంతో ఎందుకు మీ గుమ్మళ్ళ దిబ్బలోనే రెండు వందల యాభై పోల్స్ వేయించి దానికి లైట్లు వేయించాం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఒక్క లైట్ ఎలక్కుండా ఉండిందో మీకు తెలుసు. ఈరోజు స్తంభాలన్నీ వేయించాం, దానికి తోడు లైట్లు కూడా వేస్తున్నాం. మొత్తం గుమ్మళ్ళ దిబ్బలో ఎటువంటి అసౌకర్యం లేకుండా ప్రజలు ఉండే విధంగా ఒకటొకటి చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎందుకంటే మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. మీరందరూ కలిసి కట్టుగా మీరు ఎంత సపోర్ట్గా ఈ మొందా తుఫాన్ని ఎదుర్కొని నాకు అండగా నిలిచారో అదే విధంగా నేను కూడా మీకు అండగా నిలుస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదే కాకుండా అదే కాకుండా ఈరోజు ఈ గుమ్మళ్ళ దిబ్బలో ఈ చేనేత కార్మికులందరినీ కలుసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. మున్ముందు ఇప్పుడే ఒక అన్న చెప్పారు, రెండు వందల యూనిట్లు కరెంట్ గురించి మాట్లాడారు ఆయన. తప్పకుండా ఇది నేను రేపు మనకి డిసెంబర్లో అసెంబ్లీ రాబోతుంది, సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టి దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా దాన్ని అమలుపరిచే విధంగా ఆ అన్న ఇంకోటి కూడా చెప్పారు. ఇరవై ఆయన అడిగిన ఆ రెండు వందల యూనిట్లు జీవో కూడా వచ్చింది, గైడ్ లైన్స్ రావాలి, అవి కూడా తొందరగా వచ్చేటట్టు మనం ప్రభుత్వంతో మాట్లాడుకొని తప్పకుండా ఏర్పాటు చేసుకుంటామని చెప్పి మీకు అందరికీ చేనేత కార్మికులకి మరోసారి మాటిస్తూ అందరికీ ధన్యవాదాలు. గారు కలిశారు నాకు, ఆమె కమిషనరు, ఆమె చెప్పారు, అమ్మ నేను మీ గుమ్మళ్ళ దిబ్బకు వస్తాను, మీ పాటూరుకు వస్తాను, అక్కడ ఒక పెద్ద క్లస్టర్ ఏర్పాటు చేస్తాను, చేనేత నాయకుల్ని కొంతమందిని పిలిచి వాళ్ళకి ఏం కావాలో మాట్లాడి వాళ్ళకి నేను ఏం చేయగలను ఏర్పాటు చేయించే విధంగా మీరు చేయండి అని చెప్పారు. నేను కూడా దానికి సరే అని చెప్పాను. మంగళగిరి తర్వాత చేనేత కార్మికులకి మన కోవూరులోనే పెద్దపీట వేసే విధంగా చేనేత కార్మికులకి నేను అండగా ఉంటానని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎటువంటి అవసరం ఉన్నా తప్పకుండా నా దగ్గరకు వచ్చి చెప్పొచ్చు. మీకు నాకు మధ్యలో ఇంకొకరు లేరు, మీరు డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చి ఏం కావాలన్నా చెప్పొచ్చని ప్రతి ఒక్కరికి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలకు అందరికీ చెప్తున్నాను. మన ప్రభుత్వంలో ఇప్పుడు శుక్రవారం శుక్రవారం గ్రీవెన్స్ డే అని పెట్టారు. గ్రీవెన్స్ డే రోజు ప్రజలు వచ్చి ఎమ్మెల్యేని కలిసి వాళ్ళ వినతి పత్రాలు ఇచ్చి వాళ్ళకి ఏం కావాలో తెలుసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మీరందరూ చూస్తున్నారు, ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న నాయకులు, ప్రజలు అందరూ చూస్తున్నారు. ప్రతిరోజు గ్రీవెన్స్ చేస్తున్నాను నేను. ప్రతిరోజు నేను ఉన్న రోజంతా ప్రతిరోజు గ్రీవెన్స్ చేస్తున్నాను, వందల మంది ప్రజల సమస్యలు తీర్చుకుంటున్నాం. కానీ మన పార్టీ ఆదేశించింది కాబట్టి ఇంక నుంచి నేను శుక్రవారం ఉంటే శుక్రవారం, లేదంటే శనివారం తప్పకుండా గ్రీవెన్స్ డే ప్రతి మండలంలో వారంలో ఒక రోజు ఒక మండలంలో తప్పకుండా పెడతామని చెప్పి, అలాగే క్యాడర్ మీటింగులు కూడా రాబోయే రోజుల్లో మనం ఏర్పాటు చేసుకుంటాం. రేపు ఎల్లుండి సోమ్ శుక్రవారం కోవూరు నుంచే స్టార్ట్ చేస్తాం. లేగుంటపాడులో గ్రీవెన్స్ డే మొదలుపెట్టి అక్కడే కోవూరు మండల క్యాడర్ మీటింగ్ కూడా పెట్టబోతున్నాం. కాబట్టి నాయకులందరూ కూడా దానికి రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మన తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా కూడా కార్యకర్తలు ఎక్కడ
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.